అస్సలం అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. July ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున కురుస్తున్న భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతున్నాయి. కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని రేకుర్తి పంతొమ్మిదవ డివిజన్ కంటి దవాఖానకు వెనకాల లక్ష్మీ నరసింహ కాలనీ దగ్గరలో మీరు చూస్తున్న దృశ్యాలు ఇవి. నేడు కురిసిన భారీ వర్షానికి లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో నూతనంగా నిర్మించిన మురుగు కాలువలు మెయిన్ రోడ్డుకు వచ్చి ఆగిపోయాయి. మెయిన్ రోడ్డుకు ఇరువైపులా మురుగు కాలువలు నిర్మాణం లేకపోవడంతో వీధుల్లోంచి మురుగు కాలువ గుండా వచ్చిన నీరంతా పల్లపు ప్రాంతంలో చేరి చెరువులను తలపిస్తున్నాయి. పల్ల ప్రాంతం కూడా జలమయమై నిండిపోయిన అనంతరం ఆ నీరు తిరిగి వెనక్కు రోడ్డుపైకి మరియు ఇండ్లలోకి వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి అధికారులు, స్థానిక నేతలు దృష్టి సారించి తగు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ప్రమాదం వాటిల్లక ముందే వర్షపు నీరు బయటకు వెళ్లే మార్గాన్ని చూపాలని ప్రజలు వేడుకుంటున్నారు. సమర్పించిన వారు పారమిత స్కూల్స్, పద్మనగర్, మంకమ్మతోట, కరీంనగర్.